కాకినాడ మూలపేటలో 4 రోజులుగా సంధ్య ఆక్వా ఇండస్ట్రీకి చెందిన బస్సు ఆగి ఉండడం కలకలం రేపుతోంది. ఆ బస్సులో డ్రగ్స్ ఉన్నాయని మొదట అనుమానించినా పోలీసుల తనిఖీల్లో సంస్థకు చెందిన డాక్యుమెంట్లు, పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్లు ఉన్నట్టుగా తేలింది. అయితే 4 రోజులుగా బస్సు అక్కడ ఎందుకుంది? బస్సులో డాక్యుమెంట్స్, పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్లు ఎందుకుంచారు? దీని వెనుక మతలబేంటి? ఆఫీసుల్లో ఉండాల్సినవన్నీ రోడ్డుపై బస్సులో ఎందుకున్నాయి? ఇప్పుడు అదే ఉత్కంఠగా మారింది. విశాఖ డ్రగ్స్ కేసులో సంధ్య ఆక్వా ఇండస్ట్రీ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. సిబిఐ అధికారులు సంధ్య ఆక్వా ఇండస్ట్రీకి చెందిన కార్యాలయాల్లో తనిఖీలు చేస్తున్నారు. కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం మూలపేటలోని సంధ్య ఆక్వా సంస్థలోనూ 4 రోజులుగా సిబిఐ తనిఖీలు కొనసాగుతున్నాయి. కాకినాడ మూలపేటలో 4 రోజులుగా సంధ్య ఆక్వా ఇండస్ట్రీకి చెందిన బస్సు ఆగి ఉండడం కలకలం రేపుతోంది. ఆ బస్సులో డ్రగ్స్ ఉన్నాయని మొదట అనుమానించిన పోలీసుల తనిఖీల్లో సంస్థకు చెందిన డాక్యుమెంట్లు, పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్లు ఉన్నట్టుగా తేలింది. దీనికి సంబంధించి మా ప్రతినిధి సాయి సుధీర్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సాయి సుధీర్, అసలు ఏం జరుగుతోంది? పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్లు ఎందుకు బస్సులో ఉన్నాయి? దీనికి సంబంధించి ఎట్లాంటి ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది?
దేవి, ఇంటర్నేషనల్ డ్రగ్ డీల్లో సంధ్య ఆక్వా చుట్టూ ఉచ్చు బిగుస్తుంది. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో సంధ్య ఆక్వాకు చెందిన కంపెనీకి చెందిన ఒక బ్రాంచ్ ఉంది. అయితే సంధ్య ఆక్వా విశాఖలో జరిగిన ఇన్సిడెంట్ తర్వాత సంధ్య ఆక్వాకు సంబంధించిన కార్యాలయాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్యాలయాల్లో సిబిఐ అధికారులు దాడులు చేస్తున్నారు. మొత్తం కార్యాలయంలో ఎటువంటి వాహనాలు కావచ్చు, ఎటువంటి డాక్యుమెంట్స్ బయటకు వెళ్ళకూడదని పూర్తి స్థాయిలో సిబ్బంది క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్. గత 4 రోజుల నుంచి కూడా యు కొత్తపల్లి మండలం మూలపేటలో సంధ్య ఆక్వాకు సంబంధించిన కంపెనీలో ఇదే విధంగా దాడులు జరుగుతున్నాయి, తనిఖీలు జరుగుతున్నాయి, సిబ్బందిని ప్రశ్నిస్తున్నారు, పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. అయితే 4 రోజుల క్రితమే ఎవరైతే సిబిఐ అధికారులు సంధ్య ఆక్వాకు వచ్చిన రాకముందే దాదాపు 2 గంటల ముందే బస్సులోనే సంధ్య ఆక్వాకు చెందిన బస్సులోనే విలువైన డాక్యుమెంట్లు, అదేవిధంగా పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్, ఇతర విలువైన సమాచారంతో బస్సు ఎక్కించి ఆ బస్సును మూలపేటలోనే ఒక కాలనీలో వదిలేసినట్టుగా పోలీసులు గుర్తించారు. గత 4 రోజులుగా కాలనీ వాసులు సంధ్య ఆక్వాకు చెందిన బస్సు ఎక్కడ ఎందుకు ఆగింది, ఏమైనా బ్రేక్ డౌనా, కాకపోతే బ్రేక్ డౌన్ అయినప్పటికీ కూడా లోపల విలువైన డాక్యుమెంట్స్ ఉన్నాయి, పెన్ డ్రైవ్లు ఉన్నాయి, కంప్యూటర్స్ ఉన్నాయి, అదేవిధంగా హార్డ్ డిస్క్లు ఉన్నాయి. ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ ఇలా వదిలేసి రోడ్డు పైన వదిలేసి వెళ్ళడం ఏంటని గత 4 రోజులుగా మూలపేటలోని ఆ కాలనీ వాసులు చర్చించుకుంటున్నారు. ఈ విషయం పోలీసుల వరకు వెళ్ళడంతో పోలీసులు వచ్చి పూర్తి స్థాయిలో అక్కడ తనిఖీలు చేశారు, విచారణ చేశారు. ముందుగా బస్సులో ఏదైనా నిషేధిత పదార్థాలు లేదా ఏమైనా డ్రగ్స్ ఉన్నాయేమని అనుమానం వ్యక్తం చేశారు. దానికి తగ్గట్లుగా పోలీసులు మొత్తం బస్సు అంతా క్షుణ్ణంగా పరిశీలించారు. కానీ లోపల ఏదైతే ఈ సంధ్య ఆక్వాకు చెందిన ఈ బస్సు సంధ్య ఆక్వాలో పనిచేసే సిబ్బందిని వాళ్ళ కంపెనీకి తీసుకురావడం, కంపెనీ నుంచి తిరిగి ఇంటికి పంపించడం సంబంధించిన ఓన్లీ ట్రావెలింగ్ బస్సే. ఈ బస్సు రిజిస్ట్రేషన్ నెంబర్ కావచ్చు, అదేవిధంగా బస్ నెంబర్ పూర్తి స్థాయిలో ఇది ఆర్టీఓ అధికారులు కూడా సమాచారం ఇచ్చారు. ఈ బస్సు ఎక్కడ రిజిస్ట్రేషన్ అయింది, ఈ బస్సు సంధ్య ఆక్వాలో ఎన్ని రోజుల నుంచి ఉంటుందని కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. మరోవైపు పోలీసులు మొత్తం లోపల అన్ని విచారణ చేసిన తర్వాత ఇందులో సంధ్య ఆక్వాకు సంబంధించి డాక్యుమెంట్స్, అదేవిధంగా హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు మాత్రమే ఉన్నాయి. ఇతర నిషేధిత పదార్థాలు కావచ్చు, డ్రగ్స్ కానీ ఏమీ లేవు. కాబట్టి దీనిని ప్రస్తుతం సంధ్య ఆక్వాలో సిబిఐ విచారణ జరుగుతుంది కాబట్టి సిబిఐ అధికారులకు వీటిని అందజేస్తామని పోలీసులు చెప్తున్నారు. అంటే పోలీసులు కూడా ఒకటే చెప్తున్నారు, ఇందులో ఏదైనా నిషేధిత పదార్థాలు ఉంటే తాము చట్టపరంగా కేసు పెడతాము, చర్యలు తీసుకుంటాం. కాబట్టి ప్రస్తుతానికి ఈ సంధ్య ఆక్వాకు సంబంధించి విచారణ జరుగుతుంది కాబట్టి దాన్ని సిబిఐ పరిధిలో విచారణ జరుగుతుంది కాబట్టి సిబిఐ అధికారులకు దీన్ని అందిస్తామని చెప్తున్నారు. మరోవైపు సంధ్య ఆక్వాకు సంబంధించి మూలపేటలోని సంధ్య ఆక్వా కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు మాత్రం పొంతనలేని సమాధానాలు చెప్తున్నారు. బస్సు ఫెయిల్ అయింది, కాకినాడ నుంచి మూలపేటకు డాక్యుమెంట్స్ కావచ్చు, అదేవిధంగా పెన్ డ్రైవ్లు వస్తుంటే బస్సు ఫెయిల్ అయింది, అందుకే 4 రోజుల నుంచి అక్కడే ఉంచేస్తామని చెప్తున్నారు. పోయి కంపెనీ ప్రతినిధులు చెప్పిన సమాధానాలకు అక్కడ గ్రౌండ్ లెవెల్లో బస్సు 4 రోజుల నుంచి అక్కడే పడి ఉండడానికి సంబంధించి ఎక్కడ పొంతన లేని సిచ్యువేషన్. దానికి సంబంధించి ప్రస్తుతానికైతే సిబిఐ అధికారులు గత 4 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సంధ్య ఆక్వాలో ఈ డ్రగ్స్ కేసులో, డ్రగ్స్ వ్యవహారంలో ఏ విధంగా విచారణ చేస్తున్నారో ప్రస్తుతానికైతే ఇప్పటికీ 4 రోజుల నుంచి లోపలే ఉన్నారు. లోపల నుంచి ఎటువంటి డాక్యుమెంట్స్ బయటకు తీసుకుని వెళ్ళకూడదని అధికారులు క్లారిటీగా చెప్పారు. కానీ అధికారులు రావడానికి మరో 2 రోజుల ముందే, 2 గంటల ముందే, ఎందుకంటే వైజాగ్ నుంచి సిబిఐ అధికారులు ఇక్కడ మూలపేటలోని సంధ్య ఆక్వాకు వచ్చారు కాబట్టి వారు రావడానికి దాదాపు మరో 2 గంటల ముందే లోపల సంధ్య ఆక్వాకు సంబంధించి ఈ డాక్యుమెంట్స్ కావచ్చు, పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్లు బయటకు పంపించే ప్రయత్నం చేశారు. ఈ లోపు సిబిఐ అధికారులు కావచ్చు, లోకల్ పోలీసులకు సమాచారం అందడంతో బస్సు అక్కడ వదిలేసినట్లుగా మనకు పూర్తిగా ఈ పిక్చర్ అర్థమవుతుంది. దానికి సంబంధించి బస్సు డ్రైవర్ కూడా 4 రోజుల నుంచి బస్సు రిపేర్లో ఉంటే దాన్ని ఎందుకు రిపేర్ చేయించలేదు, దాన్ని ఎందుకు కంపెనీ ప్రతినిధికి చెప్పలేదని కూడా డ్రైవర్ కూడా పొంతనలేని సమాధానం చెప్తున్నాడు. మొత్తానికైతే ప్రస్తుతానికి విశాఖలో ఈ డ్రై ఈస్ట్కి సంబంధించి కేసు విచారణ జరుగుతుంది. దాదాపు 25,000 కేజీలు ఈ డ్రై ఈస్ట్ ఏదైతే ఉందో రొయ్యల మేతకు సంబంధించి కంపెనీ ప్రజలు చెప్పినప్పటికీ కూడా ప్రస్తుతం ఈ కేసులో సిబిఐ విచారణ వేగం పెంచింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంధ్య ఆక్వా ఎక్కడ ఉన్నాయి, వాటిలో డాక్యుమెంట్స్, ఈ విధంగా ఈ డ్రై ఈస్ట్కి సంబంధించి సరఫరా వాటిని ఎక్కడికి పంపిస్తుందని పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. కాబట్టి ఈ లోపు ఈ పత్రాలు కావచ్చు, డాక్యుమెంట్స్ వాటిని మాయం చేసే ప్రయత్నం జరుగుతున్నట్లు కూడా అనుమానం వ్యక్తమవుతుంది. దానికి సంబంధించి సిబిఐ అధికారులు ప్రస్తుతానికైతే బస్సు స్వాధీనం చేసుకున్నారు. సంధ్య ఆక్వా కంపెనీ ఎక్కడైతే ఉందో మూలపేటలోని ఆ కంపెనీ లోపలే బస్సును పార్క్ చేసి వాటిని అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. పెన్ డ్రైవ్, హార్డ్ డిస్క్లో ఎటువంటి డేటా ఉంది, ఆ లోపల డాక్యుమెంట్స్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. దేవి,
అంటే సాయి సుధీర్, ఎలా చూడాలి అసలు ఈ డాక్యుమెంట్స్, పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్లు ఎటు తరలించడానికి ట్రై చేస్తున్నారు వీళ్ళు? ఒకవేళ బస్సు కనుక బ్రేక్ డౌన్ అయితే అంత కీలకమైన డాక్యుమెంట్స్ బస్సులోనే వదిలేసి వెళ్తారా?
ఖచ్చితంగా ఇది అనుమానించదగ్గ విషయమే. ఎందుకంటే డాక్యుమెంట్స్ కావచ్చు, అదేవిధంగా ఈ పెన్ డ్రైవ్స్, హార్డ్ డిస్క్ చాలా కీలకమైన సమాచారం ఉంటుంది. కంపెనీకి సంబంధించి ఏదైతే ఎగుమతులు దిగుమతులకు సంబంధించిన సమాచారం ఉంటుంది. అంటే కేవలం ఈ బస్సులోని డాక్యుమెంట్స్ కావచ్చు, అందులోని ఇన్ఫర్మేషన్ సిబిఐ అధికారులు కంటపడుతుందని కంపెనీ ప్రతినిధులు ముందస్తు సమాచారంతోనే చాలా పక్కా ప్రణాళిక ప్రకారం ఈ డాక్యుమెంట్స్ని కావచ్చు, అదే ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ మాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్లు కూడా మనకు ప్రస్తుతం జరుగుతున్న విషయం చూస్తే అర్థమవుతుంది. 4 రోజుల నుంచి కూడా పూర్తిగా ఆ ఏరియాలో, ఎందుకంటే ఆ కాలనీలో ఎటువంటి సంచారం ఉండని ఏరియాలో బస్సును డ్రైవర్ పార్క్ చేసినట్లు కూడా తెలుస్తుంది. అందుకంటే ఎవరికి ఒకవేళ సిటీ కావచ్చు, అదేవిధంగా కంపెనీ పరిసర ప్రాంతాల్లోని బస్సును పార్క్ చేస్తే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ సిబిఐ అధికారులకు వెళ్తుంది, లోకల్ పోలీసులకు వెళ్తుంది. కానీ అలా కాకుండా ఒక మూల ప్రాంతంలో ఉన్న ఒక కాలనీలో ఈ బస్సును పార్క్ చేసి కేవలం బ్రేక్ డౌన్ అని చెప్తున్నారు కాబట్టి చెప్తున్నారు. కానీ ఈ బస్సు ఎటువంటి బ్రేక్ డౌన్ కాలేదు, బస్సు ప్రస్తుతానికి అయితే పర్ఫెక్ట్గానే ఉంది, కండిషన్గానే ఉందని పోలీసులు గుర్తించారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా సిబిఐ అధికారులకు ఇచ్చారు. సిబిఐ అధికారులు ఈ డ్రై ఈస్ట్కి సంబంధించి ఏదైతే విశాఖలో ఈ డ్రగ్ డీల్ వ్యవహారం ఉందో దానికి సంబంధించి గతంలో ఏమైనా లావాదేవీలు జరిగాయా, ఈ డ్రగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ డాక్యుమెంట్స్లో ఎక్కడైనా ఉందా, ఈ పెన్ డ్రైవ్స్లో ఏం చేయడానికి తీసుకువెళ్తున్నారు, ఈ హార్డ్ డిస్క్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది, గతంలో జరిగిన లావాదేవీల వ్యవహారం ఏమైనా ఉందా అనేది 7 అధికారులతో కూడిన సిబిఐ బృందం ప్రస్తుతానికి అయితే దాన్ని విచారణ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో వాటిని డాక్యుమెంట్ రూపంలో పెట్టిన తర్వాత కంపెనీ ప్రతినిధుల నుంచి వివరణ తీసుకుంటామని సిబిఐ అధికారులు చెప్తున్నారు. దానికి తగ్గట్లుగానే ప్రస్తుతానికైతే విచారణ జరుగుతుంది. అంటే మిగతా ప్రాంతాల్లో కూడా ప్రస్తుతానికైతే నెల్లూరు కావచ్చు, ప్రకాశం, వైజాగ్లో మెయిన్ ఆఫీస్ ఉంది కాబట్టి ఆ ఆఫీస్కి సంబంధించి ఇక్కడ ఏమైనా ఇంటర్నల్ లింక్స్ ఉన్నాయా, ఆఫీసులో ఏమైనా ఇతర ఇలాగే ఇక్కడ కాకినాడలో ఏదైతే డాక్యుమెంట్స్ కావచ్చు, ఏదైతే పెన్ డ్రైవ్స్ మాయం అవడానికి ప్రయత్నం చేశారో మిగతా ఆఫీసులో కూడా ఇటువంటి సిచ్యువేషన్ ఏమైనా ఉందని కూడా పూర్తి స్థాయిలో అయితే సిబిఐ అధికారులు ప్రస్తుతానికి ప్రాథమిక స్థాయిలో విచారణ చేస్తున్నారు. మొత్తం ఈ ఇన్ఫర్మేషన్ నోటెడ్ రూపంలో ఇది ఒక డాక్యుమెంట్ రూపంలో తయారు చేసిన తర్వాత ఈ డ్రగ్ డీల్కి సంబంధించి దీనికి ఆ డాక్యుమెంట్స్కి గతంలో ఏదైనా ఇటువంటి డ్రగ్ డీల్స్ జరిగాయా, ఏదైతే 25,000 కేజీలు దీనికి సంబంధించి ఏమైనా డీల్స్ జరిగాయా, ఆ ఇన్ఫర్మేషన్ ఇందులో ఏమైనా ఉందని కూడా సిబిఐ అధికారులు ముందు పేపర్ వర్క్ చేస్తున్నారు. దాని నుంచి పెన్ డ్రైవ్స్లో, హార్డ్ డిస్క్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది కలెక్ట్ చేసిన తర్వాత దాన్ని కంపెనీ ప్రతినిధుల ముందు దానిని ఉంచి మిగతా వివరాలు చెప్తామని సిబిఐ అధికారులు వివరణ ఇస్తున్నారు. Devi.
All right, thanks for the live update Sai Sudheer. ఇప్పుడు జరిగినటువంటి పెన్ డ్రైవ్లు కావచ్చు, అలాగే డాక్యుమెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సిబిఐ అధికారులకు పోలీసులు అప్పగించబోతున్నారు. దీంతో ఇటు సంధ్య ఆక్వా చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోంది. ఇప్పటికే విశాఖ డ్రగ్స్ విషయంలో చాలా రాజకీయ దుమారం రేగుతోంది. ఇప్పుడు తాజాగా దొరికినటువంటి ఎవిడెన్సెస్తో మరి ఎటువంటి కీలక మలుపు తిరుగుతుందని వేచి చూడాల్సిన అంశం.